వెంటనే తిరుపతిలో దొంగోట్లను వెంటనే, తిరుపతిలో దొంగోట్లను వెంటనే, తిరుపతిలో దొంగోట్లు చేసిన అధికారులను వెంటనే, తిరుపతిలో దొంగోట్లు చేసిన అధికారులను వెంటనే, తిరుపతిలో దొంగోట్లు చేసిన అధికారులను వెంటనే, తిరుపతిలో దొంగోట్లు వెంటనే, తిరుపతి పవిత్రతను.
తొలగించాలి. Tirupati నగరంలో ఏ ఎలక్షన్ జరిగినా కూడా అంతా లోపభూయిష్టంగానే జరిగింది. దీనికి మరి ఆధారాలు కూడా నిదర్శనం చూపిస్తేనే ఈ రోజున అధికారులు కూడా ఐఏఎస్ కలెక్టర్ లాంటి అధికారులు కూడా ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే దొంగ ఓట్లు వేశారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టబడినాయంటే ఇంతకన్నా మరి నిజ నిర్ధారణ జరగవు. కాబట్టి ఇది పరిగణలోకి తీసుకొని తప్పకుండా తిరుపతిలో జరగబోయేటువంటి ఏ ఎలక్షన్ అయినా కూడా మరి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు అనుసంధానం చేసి మరి ఈ ఓటర్ల ప్రక్షాళన, ఎలక్షన్ ప్రక్షాళన అనేది తిరుపతి నగరం నుంచే ప్రారంభించాలని కూడా మేము కోరుతున్నాం. వీటన్నిటికీ కారణభూతులైనటువంటి భూమన అభినయ్ రెడ్డిని మరి రేపు వైకాపా అభ్యర్థిగా కూడా ప్రకటించున్నారు. కాబట్టి ఆ అబ్బాయి ఎలక్షన్లో పాల్గొనే విధానాన్ని తొలగించాలని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయబోతున్నాం. ధన్యవాదాలు.